రాజకీయంగా కక్ష కట్టి మరీ ఎన్నికల సమయంలో తనను జైలుకు పంపించినటువంటి ప్రధాని నరేంద్ర మోదీకి, లేకపోతే ఆయన ప్రభుత్వ అధీనంలోని ఈడీకి ఢిల్లీ ముఖ్యమంత్రి arvind kejriwal పెద్ద ఝలకే ఇచ్చారు. ఆయన అక్కడి నుంచి జైల్లో నుంచే పరిపాలన ఉత్తర్వు ఇచ్చారు, ఢిల్లీకి నీటి సరఫరా చేయాలని. ఆ ఉత్తర్వు అందుకున్నటువంటి మంత్రి అతీషి ఆమె మీడియాతో కూడా మాట్లాడారు. మా నాయకుడు జైల్లో ఉన్నా కానీ ప్రజల గురించి ఆలోచిస్తాడని ఆమె చెప్పారు. ఇది ఒక సంచలనం. ఇదివరకు ఎప్పుడు గతంలో జరగలేదు. గతంలో జయలలిత తనను అరెస్ట్ చేస్తారనుకున్నప్పుడు పన్నీర్ సెల్వంను ముఖ్యమంత్రిగా పెట్టారు, ఆయన పాదాభివందనాలు అనుకోండి. తర్వాత లాలూ యాదవ్ భార్య రబ్రీదేవిని పెట్టారు. ఈ మధ్య హేమంత్ సోరెన్ కూడా చంపాయి సోరెన్ పెట్టి జైలుకు వెళ్ళారు. కానీ ఇక్కడ కేజ్రీవాల్ తొమ్మిది సార్లు సమన్లను నిరాకరించడమే కాకుండా అరెస్ట్ అయిన తర్వాత కూడా ఆ విధంగా పదవిని వదులుకోవడానికి కానీ లొంగిపోవడానికి కానీ కానీ నిరాకరించారు. ఎప్పుడైనా సరే అప్రజాస్వామికంగా వెంటాడేవాళ్ళు లేకపోతే లొంగ తీసుకోవాలని చూసేవాళ్ళు అవతలి వాళ్ళు ఎదురు తిరిగితే ఏం చేయలేరు. అది న్యాయస్థానాల్లో తేలవలసిందే. ఎందుకంటే భారత రాజ్యాంగం ఎవరికైనా శిక్ష పడితే, కన్విక్ట్ అయితే, ఆ శిక్ష ఇంతకాలానికి మించిందైతే పదవి కోల్పోతారు, అర్హత కోల్పోతారు, అనర్హులవుతారు అని చెప్తూ ఉంది. కానీ అసలు కేసు వచ్చినంత మాత్రాన, విచారణ జరిగినంత మాత్రాన, లేదా విచారణలో ఖైదీగా ఉన్నంత మాత్రాన అనర్హత ప్రాప్తిస్తుంది అని చెప్పడం లేదు. చాలా స్పష్టం. సరే, రాజకీయాల్లో పార్టీలు ప్రత్యర్థులను చాలా చాలా అంటూ ఉంటారు, కానీ అండర్ ట్రయల్స్గా ఉంటే కూడా వాళ్ళు ఏం కన్విక్ట్ అయినట్టు కాదు. ఎవరైనా సరే అది నేర నిర్ధారణ జరగాలి. పైగా ఆ నేరాన్ని ఆ నిర్ నేరాన్ని లేదా శిక్షను పైకోర్టు కనుక స్టే ఇస్తే అది మళ్ళీ పని చేయదు, ఆగిపోతుంది, వాళ్ళకి అర్హత ఉంటుంది. ఇప్పుడు మనం అదే తమిళనాడులో మంత్రి పొన్ముడిని మళ్ళీ ప్రమాణ స్వీకారం చేయించడానికి కారణం అదే. ఈ మధ్య కూడా అంటే ఓకే, ఇప్పుడు కేజ్రీవాల్ కేజ్రీవాల్ జైల్లో నుంచి పరిపాలించవచ్చు. ఆయన ఊరికనే బెదిరింపులకు అంటున్నాడంటే ఆ ప్రశ్న లేదు. ఎందుకంటే అరెస్ట్ అయితేనో జైలుకు వెళ్తేనో వెంటనే అనర్హులైపోతారు, పదవి కోల్పోతారని ఏం లేదు. ఇదివరకు కూడా ఒక పరువు నష్టం కేసులో ఆయన్ను ఒకరోజు రెండు రోజులు జైల్లో ఉంచారు. ఆయన రాజీనామా చేయలేదు. అప్పుడు అప్పటికిప్పటికి తేడా ఏముంది? ఆయన కొంచెం వైపున కోర్టులో ఆయన కేసు సాగుతుంది, విచారణ సాగుతుంది, అది తేలాలి, రావాలి. అందుకని ఇది కొత్త ఉదాహరణ, కొత్త అంశం కూడా. దీనికి రెండు కారణాలు కూడా కావచ్చు. ఆప్ ఆమ్ ఆద్మీ పార్టీ స్వభావం కూడా దీనికి ఒక కారణం కావచ్చు. మామూలుగా కొన్ని పాలక పార్టీలో అయితే వెంటనే పోటీదారులు ముఠాలు రావడం కూడా ఒకటి జరుగుతూ ఉంటుంది. నిజానికి కేజ్రీవాల్ విషయంలో కూడా మీడియా అంతా ఈరోజు జాతీయ మీడియా ముఖ్యంగా రెండు మూడు పత్రికల్లో మీరు గమనించండి, అవినీతి మీద పోరాట యోధుడిగా బయలుదేరి అవినీతి వల్లనే అరెస్ట్ అయ్యారు, ఇది ఒక పెద్ద పతనం, ఈ పద్ధతిలో వ్యాసాలు రాశారు. అది కోర్టులో నిర్ధారణ కావాలి కదా. ఆయన మీద ఉన్నటువంటి ఆరోపణలు కూడా కంపెనీకి అంటే పార్టీ అధినేతగా కారణం, ఇట్లాంటివి చెప్తూ ఉన్నారు తప్ప ఇంకొంతమంది అయితే ప్రాంతీయ పార్టీని జాతీయ పార్టీగా మార్చారు కాబట్టి గోవా ఎన్నికలకు డబ్బులు అవసరమై తీసుకోవాల్సి వచ్చింది అని, అంటే జాతీయ పార్టీలు కాకండి మీరని బీఆర్ఎస్కు చేయగలరు కానీ అంటే ఇప్పుడు ఈ పార్టీని కూడా అంటున్నారు అనమాట. ఇక మళ్ళీ మనము కేజ్రీవాల్ అరెస్టు విషయానికి వస్తే ఆయన జైలు నుంచి పాలిస్తాడు, అలా చేయకూడదని ఎక్కడా లేదు అని చెప్పారు. జైలు నుంచి గ్యాంగులు పాలిస్తాయి కానీ ముఖ్యమంత్రులు కాదని bjp ఎగతాళి చేసింది. చాలామంది అమిత్ షాతో సహా ఆయన కూడా చాలా రోజులు జైల్లో ఉన్నారు కదా, నెలల తరబడి. మరి ఆ తర్వాత రాజకీయాలు ఆయన కీలక దేశంలో రెండో ముఖ్య స్థానంలో ఉన్నారు కదా. కాబట్టి ఆరోపణలు, కేసులు అవన్నీ రావడము, చిక్కుకోవడం వేరు, చట్టం చెప్పడం వేరు. పంజాబ్ ముఖ్యమంత్రి ఆ ముఖ్యమంత్రి భగవత్ సింగ్ మాన్ చాలా స్పష్టంగా చెప్పారు. ఏమనంటే చట్టంలో ఎక్కడా లేదు, అరెస్ట్ అయిన వెంటనే ముఖ్యమంత్రి పదవి కోల్పోతాడని చట్టంలో ఎక్కడా లేదు అని చెప్పారు. అయితే కొంతమంది ఇంతకుముందు మద్రాసు హైకోర్టు ఇచ్చిన తీర్పును ఆధారం చేసుకొని అన్నింటినీ కూడా సక్రమంగా చూడటము, గుడ్ గవర్నెన్స్ సుపరిపాలన ఇవ్వడము, విధులు నిర్వర్తించటము, తర్వాత ప్రమా నైతిక ప్రమాణాలు పాటించటము, ఇలా నాలుగు అంశాలు ఉంటాయి పాలన చేయటం అంటే. అవన్నీ ఇక్కడ భగ్నమవుతాయి కదా, లోపల నుంచి సుపరిపాలన అందించలేరు కదా అని ఇలాంటి కొన్ని మీమాంసాలు లేవనెత్తారు. అవన్నీ సాంకేతికమైనవి, నిర్వచనాలకు సంబంధించినవి, చట్టపరమైనటువంటి చట్టరీత్యా కాదు. చట్టరీత్యా ఎలా చేస్తారు మరి? జైలు నుంచి రాలేరు కదా, జైల్లో ఈ సమావేశాలు సమీక్షలు జరపలేరు కదా అని కొంతమంది అన్నారు. నిజమే, సమా సమీక్షలు జరపలేరు. కానీ ఇక్కడ కూడా పంజాబ్ ముఖ్యమంత్రి మాన్ ఓ మాట అన్నారు. ఆయన జైల్లోనే ఇవన్నీ చేయడానికి అవసరమైన సదుపాయాలు కల్పించాల్సిన బాధ్యత జైలు అధికారుల మీద ఉంటుంది అని. అంటే జైల్లో అందరూ సమానమే కదా, సమానమే. కానీ సమానమైనప్పటికీ వాళ్ళు విధి నిర్వహణ చేయడానికి లేదా వాళ్ళకు సంబంధించిన ప్రత్యేక అంశాలు మీరు జాగ్రత్త తీసుకోవాలి కదా. రాజ్యాంగబద్ధంగా ఆయన ముఖ్యమంత్రి రాజ్యాంగ బాధ్యతలు నిర్వహించాలి. మీరు ఎస్పీజీని ప్రత్యేక సెక్యూరిటీనో దాన్నో మీరు ఏర్పాటు చేయకపోవచ్చు, కానీ సాధారణ విధులు నిర్వహించడానికి మీరు ఎలా ఆటంకం, వాటికి అవకాశం కల్పించాలి కదా అని పంజాబ్ ముఖ్యమంత్రి అన్నారు. దీనికి ఆయన ఒక చక్కటి ఉదాహరణ చెప్పారు. సుబ్రతో రాయ్, సహారా గ్రూప్ చైర్మన్, ఆయన చిట్ ఫండ్ కంపెనీల వ్యవహారాల్లో అరెస్ట్ అయినప్పుడు అరెస్ట్ అయినప్పుడు చీటీలు వేసిన వాళ్ళు వాళ్ళకి సంబంధించిన మొత్తాలు తిరిగి ఇవ్వాలి, ఇవ్వడం ఆయన బాధ్యత కాబట్టి వాటి మీద ఆ చెక్కుల మీద ఆయన సంతకాలు చేయాలి. కాబట్టి ఆయన సంతకాలు చేయటం కోసం జైల్లో ఆయనకు ఒక ప్రత్యేకమైన ఏర్పాటు చేశారు. అంటే ఆ బల్లనండి, ఆ ఏర్పాట్లు, సహాయకులు, ఇది అంతా. మరి సుబ్రతో రాయ్ లాంటి ఒక విధంగా ఆర్థిక నేరాల్లో అరెస్ట్ అయ్యి జైల్లో ఉన్న వ్యక్తికే విధి నిర్వహణకు మీరు ఆయన పని కోసం మీరు సదుపాయాలు కల్పించినప్పుడు ప్రజలు ఎన్నుకున్న ముఖ్యమంత్రి కల్పించరా అని మాను అడుగుతున్నారు. తప్పకుండా ఈ ప్రశ్న రేపు బహుశా ఇది కొత్త ప్రెసిడెంట్, కొత్త దృష్టాంతాన్ని కేజ్రీవాల్ ఉదంతం మనకు అందించబోతుంది. ఇకపోతే మొత్తం మన దీప్ రాజ్దీప్ సర్దేశాయ్ అయిన డెబ్బై శాతం మీడియా మోదీకి లోబడి ఉంది కాబట్టి ఒక్కసారిగా ఆయన ఇదైపోయారు అని అన్నా హజారే కూడా అనేశారు కదా. తప్పులు ఏముంటాయనేది వేరే విషయం, అవి తేలాలి కోర్టులు. ఇంకొకటి, ఇప్పుడు మంత్రి ఆశీష్ ఒక మాట అన్నారు, ఏమని అంటే ఎవరైతే ఈ లిక్కర్ స్కామ్కు సూత్రధారులు అని చెప్తున్నారో ఆ అరవింద్ ఫార్మాకు చెందిన అరెస్ట్ అయ్యే అప్రూవర్గా మారిన శరత్ చంద్రారెడ్డి స్వయంగా bjpకి తనను అరెస్ట్ చేసిన మరుసటి రోజే కోట్ల రూపాయలు ముడుపులు ఇచ్చాడు. అది ఈడీ ఎలక్ట్రల్ బాండ్స్లో కూడా అది బయటపడింది. మాకు ఇచ్చినట్టు ఆయన చెప్పలేదు, మాకు ఇచ్చినట్టు ఆయన చెప్పనంత వరకు ఆయన వెంటాడారు, అరెస్ట్ చేసి ఆ మరుసటి రోజు ఆయన దగ్గర బాండ్స్ రూపంలో ముడుపులు తీసుకున్నారు. కాబట్టి bjpకి దీంతో సంబంధం ఉంది అని చెప్పాల్సి వస్తుందని కూడా ఆమె అన్నారు. ఇంకా ఈ విషయంలో చాలా ట్విస్టులు ఉన్నాయి. కానీ ఒకటైతే నిజం, ఎవరినంటే వాళ్ళని అరెస్ట్ చేస్తే రాజీనామా చేసి వదిలించుకోవచ్చు అన్న మాట, అన్న సూత్రం మటుకు ఇప్పుడు మారబోతూ ఉంది. అలాగే కేజ్రీవాల్ లేకపోతే ఎవరిని చేసుకుంటారు, ఇట్లాంటివి కూడా చాలా ఊహాగానాలు జరిగాయి. ఒకవేళ వాళ్ళు రేపు ఏమన్నా చేసుకుంటే చేసుకోవచ్చు, కానీ ఏదో అనివార్యంగా రాజ్యాంగ పరంగా వెను వెంటనే చేసుకోవాలి అనేది అయితే ఏం లేదు. ఒక అంశం స్పష్టం, అనర్హత. అది ఫిరాయింపు వల్ల కావచ్చు, పార్టీ మారడం వల్ల కావచ్చు, ఇంకోటి కావచ్చు, ఆటోమేటిక్గా దానికదే రావడానికి ఏమీ సదుపాయం లేదు. ఒకే ఒక్క అంశం శిక్ష. నిర్ణీత కాలానికి మించి శిక్ష పడితే ఆ శిక్షను పైకోర్టు కనుక స్టే ఇవ్వకపోతే, రద్దు కూడా చేయనవసరం లేదు, స్టే ఇవ్వకపోతే అప్పుడు మటుకు రద్దు అవుతుంది. కానీ అందులో కూడా హడావుడిగా ఉదాహరణకు పరువు నష్టం కేసులో రాహుల్ గాంధీని అనర్హుడిగా ప్రకటించిన తర్వాత నాలుగు ఖర్చుకున్నారు కదా, అక్కడ కూడా ఉంటుంది. కాబట్టి ఏ ఒక్కరిని గురించి ఈ సందర్భమే కదా, ఏ సందర్భంలో అయినా వెను వెంటనే అనర్హులైపోతారని భావించక్కనక్కర్లేదు. అలా చేద్దామనే రాజకీయమైన దాడులు, ఇదిగో ఇలాంటి అరెస్టులు చేసినా కానీ ఆ ప్రయోజనం మాత్రం ఉండదు. అయితే దీర్ఘకాలం సాగుతుందా? ఇప్పుడు ఎన్నికలు వస్తున్నాయి కాబట్టి ఎన్నికలు వస్తున్నాయి కాబట్టి ఇప్పుడు మరింత అవసరం అవుతుంది. ఎన్నికల సమయంలో కేజ్రీవాల్ తన స్థానానికి కట్టుబ అలాగే ఉండి కొనసాగుతూ లీగల్ పోరాటం చేస్తాడని నేను అనుకుంటున్నాను.